విజయవాడ నగరంలో డ్రైనేజీ వ్యవస్థ అధ్వానంగా తయారైంది. పలు ప్రాంతాల్లో మురుగు కాలువలు నిర్మించకపోవడంతో తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని స్థానికులు ఆవేదన వ్యక్తం చేశారు. గత 5 ఏళ్లు వైసీపీ ప్రభుత్వం డ్రైనేజీ వ్యవస్థను పట్టించుకోలేదని ఆరోపించారు. ఇటీవల కేంద్ర ప్రభుత్వం మైల్ స్టోన్ అచీవ్మెంట్ పథకం కింద ఇచ్చిన 30 కోట్ల రూపాయల నిధులను డ్రైనేజీ సమస్య పరిష్కారానికి వినియోగించాలని ప్రజలు కోరుతున్నారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి కనకారావు అందిస్తారు.
విజయవాడ నగరంలో డ్రైనేజ్ వ్యవస్థ అధ్వానంగా తయారైంది. చిన్నపాటి వర్షం కురిసిన మురుగునీరు, వర్షపు నీరు కలిసి రోడ్లపైన ప్రవహిస్తుంది. దీంతో రాకపోకలు సాగించే ప్రజలు, అలాగే లోతట్టు ప్రాంతాల్లో ఉండే ప్రజలు కూడా తీవ్ర అవస్థలు ఎదుర్కొంటున్నారు. గత 5 ఏళ్ల వైసీపీ హయాంలో ఈ మురుగు కాలువల సమస్యకు పరిష్కారం చూపించడంలో ప్రభుత్వం పూర్తిగా విఫలమైంది. ఇప్పుడు కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో అధికారంలోకి వచ్చింది. ఈ డ్రైనేజ్ వ్యవస్థకు ఒక శాశ్వత పరిష్కారం చూపిస్తుందని చెప్పేసి నగర ప్రజలు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు.
కేంద్ర ప్రభుత్వం నుండి మరి విజయవాడ నగరపాలక సంస్థకి మైల్ స్టోన్ అచీవ్మెంట్ స్కీమ్ కింద 30 కోట్ల రూపాయలు రావడం జరిగింది. ఆ 30 కోట్ల రూపాయల నిధుల్ని కూడా కేవలం డ్రైన్స్ మీదే వెచ్చిస్తున్నట్టయితే మరి కొంత వెసులుబాటు వస్తుంది అని కూడా మేము భావిస్తూ ఉన్నాం. అందులో భాగంగా ఈ రోజున విజయవాడ తూర్పు నియోజకవర్గానికి కానివ్వండి, కొండ ప్రాంతం మీద నీళ్లు కానీ వస్తే మనం లీడ్ చేయగలిగినటువంటి పుల్లేరు డ్రైను ఇది బెంజి సెంటర్ దగ్గర నుంచి బుడమేరు వరకు కూడా 3.5 కిలోమీటర్లు ఉన్నది. ఈ 3.5 కిలోమీటర్ల డ్రైన్ కూడా సర్వే చేయించి రెవెన్యూ రికార్డ్స్ ప్రకారం ఇది వెంట ఎంత ఉంది ఏంటనేది కూడా సర్వే చేయించి దాని ప్రకారం కూడా డ్రైన్ నిర్మాణం చేయాలి అమ్మటే అని చెప్పి కూడా ఈ పిల్లేటి డ్రైన్ కూడా వచ్చేటువంటి ముంపుని మరి తొలగించవచ్చు అని చెప్పి కూడా మా భావన.
ఆ పక్కన పొలాల వాళ్ళు ఆక్రమించుకొచ్చి డ్రైనేజీ మీద కట్టుకుంటున్నారు. దీన్ని సర్వే చేసి ఇది పుష్ప హోటల్ కాడ నుంచి వస్తుంది ఈ డ్రైనేజీ, కస్తూర్బాయిపేట కాడ నుంచి. ఆ డ్రైనేజీ అంతా వచ్చి మా పేట అంతా మునిగిపోయింది. అవన్నీ సరిచేసి మాకు డ్రైనేజీ ఎక్కడికి ఉందో సర్వే చేసి డ్రైనేజీ కట్టి మాకు అప్పచెప్ప బాగుండాయి.
డ్రైనేజీ మాత్రం మాకు పోరంబాకు ఎక్కడ దాకా ఉందో కొలిసి ఆ డ్రైనేజీ అటు జరిపి యాస్టీజ్గా రోడ్డు వేస్తే మాకు అది చాలు, ఊరు మునగక్కర్లా. డ్రైనేజీలో కూడా ఎక్కడ పడితే అక్కడ చెత్త ఆగిపోవటం ఏంటి, దాన్ని తీసే నాదుడు లేడు. ఇంటి ముందు చిన్న కాలువ ఉంది. ఇంతకు ముందు డ్రైనేజీ చిన్న డ్రైనేజీ కూడా చక్కగా నడిచేది. ఇప్పుడు ఎవరికాళ్ళే ర్యాంపులు కట్టి మట్లు వేసేసుకొని దాన్ని పూర్తి చేశారు. దాని వలన దోమలు ఎక్కువైపోయి మలేరియాలు, డెంగ్యూలు, జ్వరాలు వచ్చి పిల్లలతో సతమతం అవుతున్నాము.
కేంద్ర ప్రభుత్వం నుంచి విజయవాడ నగరపాలక సంస్థకు వచ్చిన 30 కోట్ల రూపాయలు ఈ డ్రైనేజ్ వ్యవస్థకి పూర్తి స్థాయి పరిష్కారానికి ఖర్చు చేయాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నారు. కేవలం నరేష్తో కనకారావు, ETV news, విజయవాడ నుంచి.